ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి sir?
Election one side war అనుకుంటున్నాను జగన్ గారికి.
హ్మ్.
ఎందుకంటే జగన్ గారు సామాజిక న్యాయమని, సుస్థిర పాలన పథకాలు, నవరత్నాలని పథకాలని ఇచ్చిన వాగ్దానాలే కాకుండా ఎక్కువగా చేశారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి ప్రజల్లో ఎక్కువగా గతంలో రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఇవ్వని పథకాలు మన రాష్ట్రం ఇస్తున్నారు.
హ్మ్.
ప్రస్తుతానికి పెన్షన్ పెంచడం మూడు వేల రూపాయలు చేయడం కానీ ఇది ఏ రాష్ట్రంలో లేదు, ఇంత మన రాష్ట్రంలో ఇన్ని పెన్షన్లు కానీ అలాంటి పథకాలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదలకు అనుకూలంగా చేస్తున్నారు.
మరి ఈ పథకాలు ఇలా పెంచడం వల్ల, డబ్బులు ఇలా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా సార్.
ఏమండి, ఆయన ఆయన మేనిఫెస్టోలో ఏమంటున్నాడు, దీన్ని మించి తల మించేలా చేస్తానంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బస్సులు ఫ్రీ అంటున్నాడు, లేకపోతే మూడు సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు.
హ్మ్.
ఈ మరి ఈ పథక దానివల్ల అది ప్రజలకి అవదా అవదా దీన్ని మించి చేస్తానన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన చేస్తే తప్పు అంటున్నాడు, ఆయన దీన్ని మించి చేస్తున్నాడంటే ఆయన ఎక్కడి నుంచి తెస్తాడు డబ్బు?
హ్మ్.
ఆయన సొంత డబ్బు ఇస్తాడా?
హ్మ్. లేదండి.
అది ప్రజలదే కదా. అదండి,
ఇప్పుడు మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా! మరి జ- జగన్ గారు ఏమైనా ఎఫెక్ట్ కొడుతుంటారా వాళ్ళిద్దరు కలవటం వల్ల?
వాళ్ళిద్దరు కలవడం వల్ల ఏ ఎఫెక్ట్ పడదు, గ
హ్మ్. మరి జగన్ గారు ఏమైనా భయపడతారు అనుకుంటున్నారా వాళ్ళిద్దరు కలవటం?
వాళ్ళ వల్ల భయపడరు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలోని మీ బానిసత్వం నుంచి నేను బయట తీసుకొస్తానని పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
హ్మ్.
నేను పార్టీ పెట్టిందే బానిసత్వం నుంచి, నేను ఎవరి జెండా మోయవలసిన పని లేదు అన్నాడు.
హ్మ్.
అలాంటి ఆయన మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ఆ జెండా మోయమంటున్నాడు. అంటే ఇంకా బానిసత్వం అంగీకరిస్తున్నాడు అతను.
మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఈసారి మేము గెలిచిన తర్వాత వైసీపీ నాయకులు రోడ్ల మీద కొడతాం అంటున్నారు కదా!
అసలు ఆయనకి కనీసం ఆయన ఆయన పోటీ చేసి ఇక్కడ దగ్గర చూపించమనండి పవన్ కళ్యాణ్ గారిని.
ఆ!
అప్పుడు వైసీపీ నాయకులను ఏం చేయాలి? తర్వాత ఇన్ని పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ విన్ అయిందే,
హ్మ్. ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి. పార్టీ పార్టీ వివిధంగా ఇది చేస్తున్నారు అంటున్నారు కదా!
అది తప్పండి. వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఒక పార్టీ కార్యకర్త కూడా ఇన్వాల్వ్ లేదు దాంట్లో.
హ్మ్.
ఒక రూపాయి లంచాలు తీసుకోవడం అన్నది లేదు.
హ్మ్.
ఈ నిర్మాణంతో అందరికీ కనీసం నిన్న పెన్షన్లు ఇస్తారు. కొత్త పెన్షన్లు మూడు వందల యాభై మూడు వందల ఎనభై ఆరు వచ్చినాయి మా మండలానికి.
హ్మ్.
దాంట్లో ఇంచుమించు తెలుగుదేశం వాళ్ళకే వచ్చేసింది చాలా మట్టుకు.
హ్మ్.
ఆయన మేము బాధపడం, ఎందుకంటే ఆయన కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అందరికీ కాకుండా లే వాళ్ళే మారతారని చెప్పారు.
హ్మ్.
అదేవిధంగా అందరికి ఇచ్చాం. దానివల్ల ఆ వైసీపీ వాడికని తెలుగుదేశం అని మేము చూస్తలేదు.
హ్మ్.
సామాజిక న్యాయం ప్రకారం ఇచ్చేస్తున్నాం. వాళ్ళ అర్హులైతే ఇమ్మని చెప్పారు, అర్హులు అనేది ఇచ్చేస్తున్నాం.
మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏపీలో పోటీ చేస్తాం అనుకుంటున్నారు. మరి ఎలా ఉండబోతుంది సార్?
ఆవిడ పోయింది ఏంటంటే కాంగ్రెస్ ఇక్కడ తుడిచిపెట్టుకుపోయింది. ఎలాగంటే ఆవిడ ఆంధ్రాని ఎడదీసి రెండు రాష్ట్రాలు చేసినప్పుడే కాంగ్రెస్ కనీసం ఒక జెండా మోసిన ఆదులు లేడు ఇక్కడ.
హ్మ్.
దాంట్లోకి వెళ్ళి ఆవిడ ఏదో చెయ్యాలంటే గతంలోని జగన్ గారిని ఇబ్బంది పెట్టారు వాళ్ళు, సోనియా గాంధీ వీళ్ళు కలిసి.
హ్మ్. హ్మ్.
ఆయన చేసేది ఏమన్నా పాదయాత్ర, మా నాన్నగారు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏదో ఓదార్పు యాత్ర అని చేస్తే వాళ్ళకే వద్దు కుదరదని వాళ్ళు వ్యతిరేకించి టీడీపీతో కుమ్మక్కయ్యి తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కయ్యి కాంగ్రెస్ అలా చేసింది.
హ్మ్. హ్మ్.
దానికి చేసిన అది జనాలు అందరూ చూశారు. దాని ప్రయత్నం ఇంతకుముందు తెలుగుదేశం పుట్టిందే కాంగ్రెస్ వ్యతిరేకంగా. అలాంటి కాంగ్రెస్ వ్యతిరేకం పుడితే కాంగ్రెస్ తెలుగుదేశం ఒకటవుతే ఇక్కడ దానివల్ల అనుకూలత ప్రజలు ఇదివరకు అంత అమాయకులు కాదు, తెలివైన వాళ్ళు.
మరి ఇప్పుడు చూస్తుంటే వైఎస్ఆర్ కుటుంబంలోనే రెండు పార్టీలుగా చీలారు కదా సార్. ఇప్పుడు జనాల్లో కూడా ఓట్లు ఏమన్నా చీలే అవకాశాలు ఉంటాయా?
అవి ఏం అవకాశాలు, ఒకవేళ ఏదన్నా చెల్తే అది పొత్తు అన్నది ఒకవేళ ఉంటే కాంగ్రెస్కి టీడీపీలో ఉన్నారు కానీ ఆ టీడీపీ ఓట్లే చెల్తే తప్ప వైఎస్ఆర్ అన్న వాళ్ళు ఎవరు వెళ్ళరు.
ఉమ్.
ఎందుకంటే కాంగ్రెస్ అంటే అసహించుకున్నారు ఇదివరకే, దానికి ఏ నాయకులని కార్యకర్తలు అనేది ఎవరో లేరు.
ఉమ్.
దాని గురించి అది మనం భయపడాల్సిన లేదు. జగన్ గారికి దానివల్ల మైనస్ అవుతుందని నేను అనుకుంటలేదు.
మరి లోకేష్ గారు అన్నారు మీ అవినీతి మొత్తం చూస్తున్నాం, మీరు రెడ్ బుక్ లో రాస్తున్నాం అన్నారు. ఆ రెడ్ బుక్ చూసి ఆయన జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
అది భయపడవలసిన పని అండి. లోకేష్ గారు అన్నది రాజకీయ సన్యా ఆ రాజకీయం తెలీదు, అతను మాట్లాడే విధానం తెలీదు.
ఉమ్.
వాళ్ళ నాన్నగారు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు, ఏం అభివృద్ధి చేశాడని, ఏం చేసేసాడని.
ఉమ్.
ఇప్పుడు ఏం చేసిందో పేద ప్రజలకి ఇవ్వడం, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం అది తప్పంటే అది వాళ్ళ ప్రభుత్వంలో ధనికులను ధనికులు చేశారు, పేదోడిని ఎప్పుడు పేదోడిలాగా ఉంచారు.
ఉమ్. ఉమ్.
ఈయన అలా కాదు, పేదోడిని పైకి తీసుకొచ్చాడు. ఇప్పుడు సామాజిక న్యాయమని ఇప్పుడు బీసీలకి ఇన్ని పథకాలు కానీ ఇన్ని ప పదవులు కానీ ఎప్పుడైనా వచ్చినా ఒక జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చిందో బీసీ అనేది అన్న వాళ్ళన్నా కులాలుగా కులపరంగా పథకాలు వచ్చారు, ఈ పదవులు వచ్చినా ఇన్ని పథకాల వల్ల పదవుల వల్ల వచ్చినాయి అంటే ఎవరో జగన్మోహన్ రెడ్డి వల్ల. కానీ ఆయన లోకేష్ చెప్పేదంతా రెడ్ బుక్ కాదు కదా, గ్రీన్ బుక్లో రాసుకున్నా ఏమవుతుంది.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
శ్రీ సిరికోట రంగనాథరాజు గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారు.
ఆయన నిజం చెప్పాలంటే ప్రభుత్వం నుంచి వచ్చింది కాకుండా ఆయన సొంత పెట్టుబడి పెట్టి చేస్తున్నాడు.
అంటే మరి జనాల్లోకి రావట్లేదు, ఎలాంటి సమస్యలు తెలుసుకోవట్లేదు, తీర్చట్లేదు అని అంటున్నారు కదా సార్.
ఎందుకు తీర్చలేదని ఇప్పుడు నేను ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ప ప ఇట్లో తిరిగా రాజకీయంలో తిరుగుతున్నాను. ఏ ఎమ్మెల్యే కూడా ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ కానీ వచ్చేవారు కాదు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గడప గడప నెట్టి ఇంటింటికి వెళ్ళి కూర్చొని ఐదేసి నిమిషాలు మాట్లాడి పదిహేను నిమిషాలు మాట్లాడి వాళ్ళ సమస్యలు ఉంటే తెలుసుకున్నారు.
ఉమ్.
ఎందుకు రావట్లేదు ఆయన? జనాలు రాకుండా గడప గడప ఎలా తిరుగుతారైనా తిరిగారు కాబట్టి పక్కాగా జరుగుతారు, పక్కాగా గెలుస్తారు రంగనాథరాజు.
మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా? ఉమ్. మరి సీఎం గారు గెలుస్తారంటారా జగన్ గారు?
సీఎం అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, షూర్ జగన్ గారే.
ఉమ్. మరి ఖచ్చితంగా మేము ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు.
ఏదో అలాగా అంటారు, దానివల్ల ఏమైపోద్ది. ఆయన ఓడింత ఏమన్నా పథకాలు తీసుకున్న వాళ్ళందరూ వేస్తే సరిపోద్ది, వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా అక్క చెల్లెమ్మల మీదే ఆధారపడ్డాడు, వాళ్ళందరూ మనసుల్లో ఉంది.
మరి చాలా మంది సీఎం గారు బాగానే చేస్తున్నారు, కింద ఉన్న లోకల్ లీడర్స్ అన్యాయం చేస్తున్నారు అంటున్నారు కదా.
లోకల్ లీడర్ ఒక అసలు ఏమీ లేదు చెప్పాలంటే, కార్యకర్తలకే కొంచెం ఏమీ లేదు, వాళ్ళే నిరుత్సాహంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ పార్టీ కోసం మనం కార్యకర్తలు అందరూ నిరుత్సాహంగా ఉన్నా కానీ చేయడానికి సిద్ధపడుతున్నారు.
ఉమ్.
అది ఏందుంది ఇప్పుడు వాలంటీర్ ద్వారా అందరికీ అందుతున్నాయి కదా, పోనీ కార్యకర్తల చేతిలోంచి కదా కదా వెళ్ళేది.
ఉమ్. ఉమ్.
ఆయన ఇదివరకు లాగలేదు కదా, అన్నీ బటన్ నొక్కి ఇవ్వడం అందరూ అకౌంట్లో పడుతున్నాయి కదా డైరెక్ట్, ఒకళ్ళ చేతిలోంచి వెళ్ళేది కదా కదా. అలాంటప్పుడు ఎందుకు అనవలసిన పనే ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసేది నెంబర్ వన్నే.
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
పక్కాగా గెలుస్తారు.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఏమన్నా?
వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కానీ అన్ని రావు, కానీ కిందట వచ్చిన మా దరిదాపుల్లో రావచ్చు అనుకుంటున్నాను.
ఉమ్, ఓకే సార్.
ఎందుకంటే తారుమా కొన్ని మారుతున్నారు కాబట్టి సీట్లు, దాన్ని బరి
అవును సార్. మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా సీఎం గారు, మరి అలా మార్చడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా?
ఎక్కడికి వాళ్ళ వల్ల కొంచెం ఏదో గడప గడప తిరగకుండా కొంచెం ఏదైనా వ్యతిరేకత. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత మైనస్ ఉంటుంది.
ఉమ్.
అంటే ఎన్ని చేసినా పేదలకి ఎన్ని చేశాడు ఇంకా చెయ్యాలంటారు తప్ప నాకు ఇది ఇవ్వలేదు అదే అంటాడు. ఒకటి అందిన తర్వాత ఒకటి అందలేదు అంటాడు.
ఉమ్.
అదే తప్ప మాకు ఇది అందిందలేని సంతృప్తి పొందేలాడు. మనం ఎన్ని ఇచ్చినా సంతృప్తి అన్నది ఉండదు ప్రజల్లో.
అవును సార్.
కాబట్టి దానికోసం ఎంతో కొంత ఉంటుంది. కానీ ఆ టయానికి మనస్సాక్షిగా ఆలోచించుకుంటే వాళ్ళు మనకి ఈ పథకాలు వచ్చినాయి ఇంత వచ్చినాయి అని ఆలోచించుకుంటే కనుక కంపల్సరీ తిరిగి వైఎస్ఆర్కే వేస్తారు ఓటు అదే ప్రజలు.
ఉమ్. Okay sir.
ఓకే, thank you.